టెర్రస్ గార్డెన్ ప్రేమికులందరికీ నమస్తే. నేను మీ కృష్ణారావు బాపట్ల. చూడండి సార్, మనం డ్రమ్ములో పెట్టుకున్నటువంటి నిమ్మ చెట్టు ఎన్ని కాయలు కాసిందో. ఇప్పటికీ దగ్గర దగ్గర చాలా కాయలు కోసాము. ఈ కాయల్ని పచ్చడి పట్టుకుంటాం కూడా జరిగింది. చాలా మంచిగా పుల్లగా పచ్చడి చాలా రుచిగా ఉందండి. దీనికి ఎలాంటి కెమికల్ లేకుండా ఓన్లీ కిచెన్ వేస్ట్తో వేసి పండిస్తున్నాము. ఇలా చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలా వస్తున్నాయో, గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా కాస్తుందండి ఈ చెట్టు. ఇది గజనిమ్మ అంటారంట. తీసుకొచ్చి నర్సరీలో తీసుకొచ్చి పెట్టాను. చాలా కాయలు కాసింది. అలాగే మన వంగ తోటలో కూడా వంకాయలండి. వంకాయలు చాలా మంచిగా కాస్తుంది. ఇప్పుడే కాపు పడ్డాయి అన్నీ, అంత కాపు మీద ఉంది. అలాగే మన తోటలో ఉన్నటువంటి రేగు చెట్టు కాడ చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు కాసింది. పెద్ద పెద్ద రేగికాయలు కాసింది, పెద్ద పెద్ద రేగికాయలు కాసింది. ఇంకా కాస్తూనే ఉంది ఇది. దీనికి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. రేగి పళ్ళు కూడా చూడండి అట్లా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇదంతా కూడా మనం కిచెన్ వేస్ట్తో పండించుకుంటున్నటువంటి ఫ్రూట్స్ అండి. ఎంత మంచిగా వచ్చినాయి రేకాయలు చూడండి, సూపర్గా వచ్చినాయి. ఈ కాయలు చాలా కాయలు వచ్చినాయి. కాకపోతే మాకు ఉదయం పూట ఈ రామచిలకలు అనేవి వచ్చేసి తినటం జరుగుతుంది. వాటిని ఏం చేయలేకపోతున్నా. నేను లేక ముందే వచ్చేస్తున్నాయి. అవి తయారైన కాయల్లా శుభ్రంగా తినేస్తున్నాయండి. చూడండి ఎన్ని కాయలు కాసిందో, చాలా కాయలు, చాలా కాయలు కాసింది. ఈ కాయలు అన్నీ కూడా తయారవగానే ఈ సైజు రాగానే రామచిలకలు వచ్చేస్తున్నాయి. రామచిలకలు 50-100 రామచిలకలు వచ్చేసి ఇటున్నటువంటి దొండకాయలు, దొండకాయ చెట్లు అండి. దొండకాయ చెట్టు తీగ అంతా గార్డెన్ మొత్తం పాకేసింది దొండ చెట్టు. దొండకాయలు తినేస్తున్నాయి, బెండకాయలు తినేస్తున్నాయి, ఈ రేక్కాయలు తినేస్తున్నాయి. ఇదిగో చూడండి సార్, మనం టెర్రస్ గార్డెన్ మీద పెంచుకున్నటువంటిది వంకాయలు. కిచెన్ మనం పెరుగు బకెట్ అండి ఇది. పెరుగు బకెట్లో పెట్టుకుని మనం పండించుకుంటున్నాము. చూడండి ఎంత మంచి కాయలు, అంత నీట్గా ఎలాంటి పుచ్చు లేదు. నేను వీటికి ఓన్లీ కిచెన్ వేస్ట్, మళ్ళా వేస్ట్ డీకంపోజర్ అండి. ఇంతకుముందు నేను తయారు చేసి పెట్టాను కూడా మీకు వీడియోస్, గత వీడియోలో కూడా పెట్టాను. ఎలాంటి పుచ్చు రాదు సార్, ఎలాంటి పుచ్చు రాదు, ఒక్క పుచ్చు కూడా రాదు. మన కెమికల్ పండించే వాళ్ళకి సగంలో సగం అన్న పుచ్చులు వస్తాయి, కానీ మనం ఇలా పండించుకునే పంటకు మాత్రం ఎలాంటి పుచ్చు అనేది ఒక్క పుచ్చు కూడా కనపడదండి. ఎక్కడ కూడా పుచ్చు కనపడదు. అలాగే మనకి పొట్ల చెట్టు ఉంది, తమ్మకాయ చెట్టు ఉంది, తమ్మకాయలు, అలాగే మిరప, పాలకూర, చుక్కకూర. ఇగోలండి పాలకూర, చుక్కకూర చూడండి.
పాలకూర మన గార్డెన్లో మునగ కొమ్మ, మునగ చెట్టు పెడతాం జరిగిందండి. దానికి కూడా చూడండి ఎంత పెద్ద కాయ వచ్చిందో. చిన్న కొమ్మే, కొమ్మ చిన్న కొమ్మే చూడండి. చిన్న చెట్టు, ఇదే చెట్టు, చిన్న చెట్టు. ఈ చిన్న చెట్టుకి గత క్రాప్లో కూడా దగ్గర దగ్గర 25-30 కాయలు కాసింది. ఇప్పుడు కూడా మళ్ళా 7-8 కాయలు పడ్డాయండి. చూడండి చిన్న కొమ్మకి ఎంత పెద్ద పొట్ల ములక్కాయ. ఇవన్నీ కూడా మనం గార్డెన్లో పెంచుకుంటే జామ మొక్క అండి, జామకాయలు కాస్తానికి సిద్ధంగా ఉంది, కాస్తుంది. అలాగే నల్ల వంకాయలండి, బ్లాక్ వంకాయ. ఇవి గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఇవైతే చాలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ వంకాయ చాలా రుచిగా ఉంటుంది. వండుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఏ ఒక్క కాయ కూడా పుచ్చ అనేది ఉండదండి. పొట్లకాయ మొన్న ఒక 4-5 కాయలు ఉంటే కోసేసాం, మళ్ళా పిందెలు పడుతున్నాయి కాయలు. మనకు గార్డెన్లోనే కరివేపాకు చెట్టు, కరివేపాకు మన గార్డెన్లోనే మనం బయటికి వెళ్లకుండా పెరుగు బకెట్లోనేనండి. అన్నీ కూడా పెరుగు బకెట్లోనే ప్లాస్టిక్ స్టాండులు తయారు చేసుకుని నేనే సొంతంగా పెరుగు బకెట్లు పెట్టుకోవడం జరిగింది. ఈ పెరుగు బకెట్లోనే ఈ వంగ మొక్కలు వచ్చేసి 100 రూపాయల టబ్ అండి, 100 రూపాయల టబ్బుల్లో పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా వంగ చెట్లు చూడండి, ఇక్కడ కూడా వంకాయలు ఎలా కాసింది, ఎలాంటి పుచ్చులు లేకుండా కాయలు ఎంత మంచిగా నీట్గా చక్కగా చక్కగా ఎలాంటి పుచ్చు ఉండదండి. చక్కగా ఈ బాపట్ల వంకాయ అంటే గుత్తి వంకాయకి పెట్టింది పేరండి. బాపట్ల వంకాయ అంటే గుత్తి వంకాయకి పెట్టింది పేరు. బాపట్ల వంకాయ అని ఎక్కడైనా అడుగుతారండి, బాపట్ల వంకాయకి పెట్టింది పేరు. ఇదిగో చూడండి సార్, మన రేక్కాయలు ఏ సైజు కాయలు కాసింది, ఎంతంత కాయలు కాసింది. ఇంతవరకు నేను ఒక కాయ కూడా తినలేదండి. తిందామనుకున్న టయానికి రామచిలకలు వచ్చేసి తినేస్తాయి. సర్లే ఎవరైతే ఏమైంది, పక్షులు నోరు లేని పక్షులు కదా, వాటికి ఆహారం కావాలి. మన పంట పండుతుంది, మన చేలో మన టెర్రస్ మీద పండుతుంది కాబట్టి వాటిని కూడా నేను ఏమంటలేదు, వచ్చి తిని వెళ్తానే ఉన్నాయి. చూడండి సార్ ఎంత మంచిగా మన గార్డెన్లో ఇలా పెంచుకుని మన కిచెన్ వేస్ట్ చేసుకుంటే మన ఇంటి అవసరాలకు మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. మనకు కావాల్సినటువంటి పంటను మనం తయారు చేసుకుని మన కుటుంబ సభ్యులు మరియు మన ఇళ్ళ పక్కన ఉన్న వాళ్ళకు కూడా మనం మనకు గార్డెన్లో పండినటువంటి కూరగాయలు ఇవ్వచ్చండి. నేను అన్నీ కూడా పెరుగు బకెట్లోనే పెట్టుకున్నాను సార్. అన్నీ కూడా ఈ సంవత్సరం కొద్దిగా మైనస్ వచ్చింది గార్డెన్, ఎందుకంటే గత వర్షాలకి ఎక్కువ రోజులు వర్షం పడటం వల్ల చాలా నష్టపోవటం జరిగిందండి. దానికని చెప్పేసి ఇప్పుడిప్పుడే కోలుకున్నాయి. ఇప్పుడే అన్ని చెట్లు కాపు పింద మీద ఉన్నాయండి. అల్లా నేరేడు చెట్టు చూడండి, ఇంకా కాపు పడలేదు. ఈ సంవత్సరం కాపు కాయొచ్చు నెక్స్ట్ ఇయర్ కల్లా. చూడండి మన వంగ నిమ్మ చెట్టు అయితే అదిరిబాస్, చాలా గొప్పగా కాపు కాసింది నిమ్మ చెట్టు మాత్రం విపరీతమైన కాపు కాసింది. అలాగే మన గార్డెన్లో వచ్చేసేసేసి సపోటా చెట్టు, పాల సపోటా అంటే ఇది అసలు పండితే విపరీతమైన తీపి ఉంటుందండి, చాలా తీపిగా ఉంటుంది. ఒక పోయిన సంవత్సరం కూడా బోల్డన్ని కాయలు కాసినాయి, ఇప్పుడు కూడా మళ్ళా కాయలు కాస్తాం జరుగుతుందండి. ఇగో పోయిన సంవత్సరం కూడా బోల్డన్ని కాయలు కాసింది, ఈ సంవత్సరం కూడా మళ్ళా ఇలా కాపు రావటం జరుగుతుందండి. ఇలా మన టెర్రస్ గార్డెన్ మీద మనం పెట్టుకున్నట్టయితే మనకి బోల్డన్ని పంట పండుతుందండి. అలాగే ద్రాక్ష అండి, చెట్టు చిన్నదే కానీ పోయిన సంవత్సరం గుత్తులు గుత్తులు కాసింది. ఈ సంవత్సరం అయిపోయినాయి, మళ్ళా కాపు పడే టైంకి మళ్ళీ తీసి పెడతాను వీడియో. ఇక ఈ వీడియో చూస్తున్న టెర్రస్ గార్డెన్ ప్రేమికులకి అందరికీ మరొక్కసారి విన్నపం అండి, నా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేదు సార్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది నాకు ఒక అవగాహన వస్తుందండి. దానిపైన నేను ఏం చేయాలన్నది చేయగలుగుతాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. నమస్తే ఫ్రెండ్స్.